హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం అండి. ఇంక సాయంత్రం పూట నేను చేసుకునే పనులు అయితే మీకైతే చూపిపోతున్నానండి. ఖచ్చితంగా టైం వచ్చేసి 4:30 మధ్యలో అవుతుంది. బావ వచ్చేసి ఇంకింద 2 గంటలప్పుడు అయితే వినుకొండ అయితే వెళ్ళాడండి. మన సబ్స్క్రైబ్స్ అయితే పీకలు అయితే ఆర్డర్ చేసుకున్నారు కదా, ఒక 10 కొరియర్స్ అయితే వచ్చాయి. అందుకని చెప్పేసి కొరియర్ అయితే ఇంక ఇచ్చిరాడానికి అయితే వెళ్ళాడండి. ఇంకా బావ అయితే ఎప్పటి నుంచో అరుస్తున్నాడు, రాజీ దిండ్లు గుట్టు దిండ్లు గుట్టు, పొరుపులు తల కింద పెట్టేసుకొని మెడకంతా నొప్పి పడుతుందని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పేసి దిండ్లు ఎక్కడన్నా మిషన్ మీద కుట్టిద్దామంటే ఇంకా కుట్టే వాళ్ళు ఎవరు లేరండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నా చేతులతో ఈ అమ్మాయికి ఇంకా నా చేతుల ద్వారా అయితే ఇంకా ఈరోజు ఇంకా ఇదైతే దిండ్లు అయితే కుడుతున్నానండి. ఇంకా సరేనండి, ఈ క్లాత్ వచ్చేసి అంతకుముందు నా హాడా డబల్ కట్ మంచం ఉంది కదండి, ఇంకా బెడ్షీట్ మీద అనమాట. ఇంక ఇదైతే కవర్ మొత్తం చినిగేసి కుట్లుడింది. ఇది కూడా అప్పుడు కుట్టుకోలేకపోయాను. ఇంకా అలానే ఇంకా ఈ క్లాత్ అయితే నాకు పడేయటం పానం ఒప్పకుండా ఇంకా ఉతికి ఇంకా అలానే బీరోలో దాచి పెట్టేసాను. ఇది వచ్చేసి నాకైతే డబుల్ కట్ మంచం ఉంది కదండి, బెడ్షీట్ అయితే పాడైపోయింది. ఇంక ఇదైతే శుభ్రంగా ఉతికేసి ఇంకా అంటే బీరోలో దాచిపెట్టాను అనమాట. ఇంకా దీన్నే కట్ చేసి ఇంక నేనైతే దీనిలో అయితే కుడుతున్నానండి. ఇంక ఇంట్లో పిల్లలే నాయి కానీ బావి కానీ అన్ని పాత బట్టలు అయితే చాలా ఉన్నాయి, పడేయలేం కదా. ఇంక అందుకే ఇంక ఇలా దిండ్లుగా పెట్టుకుంటే ఇంక మనకి ఇలాగన్నా ఉపయోగపడతాయి. మిషన్ మీద కుట్టిద్దాం అనుకున్నాను, ఇంకెట్టా ఖాళీగానే ఉంటున్నాను కదా, టైం పాస్ అన్న అయిద్దని చెప్పేసి ఇంకా నేనైతే ఇంక ఇలా దిండ్లు అయితే కుడుతున్నానండి. ముందుగా అయితే ఇంక షాగు కత్తిరితో అయితే ఇది మొత్తం అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసిన తర్వాత దగ్గర చూపి ఇంక ఇది అనేది ఇంక ఇలా సమానంగా పెట్టేసుకొని ఇంకా కుట్టుకోవాలండి. బావ అయితే సూది దారం తీసుకొచ్చాడు. ఇదైతే ఇంక ఇలా సన్నగా కుట్టేసుకొని మన పాత బట్టలు అన్నీ ఉన్నాయి కదా, ఇంకా అన్నీ పెట్టుకునేటప్పుడు అయితే మీకు చూపిస్తాను. ముందుగా అయితే మొత్తం అయితే శుభ్రంగా నీట్గా అయితే కుట్టుకుందామండి. చూసేయండి. ఇంకా అదే విధంగా బావ వచ్చేలోపు అన్నం కూర వండేసుకోవాలి. కాయలు కూరగాయలు అవి తీసుకొస్తాను అన్నాడు. వచ్చిన తర్వాత అయినా కర్రీ వండుతాను. ఇంక ఈలోపు దిండ్లు పని అయితే ఇంక ఇంట్లో పనులు మొత్తం అయిపోయినట్టే. పిల్లలకి ఇంక నీళ్ళే కాబెట్టేసుకొని స్నానం అవి చేపించేసి ఇంక అన్నమయ్య కూర అవి వండుకోవాలి. సరేనండి, ఇంక ఈరోజు అయితే నా వ్లాగ్ అయితే ఇది కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూడండి. ఇంక వీడియో అయితే చాలా బాగుండిపోతుంది. కుట్టేసి సగం చూపిరా. ఓకేనండి, బెండకాయలు అయితే తీసుకొచ్చుకున్నాను కదా. ఇంకా బెండకాయలు ఇంకా అలానే ఉల్లిపాయలు పచ్చిమిర్చి టమాటాలు అయితే మొత్తం అయితే ఇంకా నీళ్ళలో ఇంకా నీళ్ళు అయితే పోసి శుభ్రంగా అయితే కడిగేసుకుంటున్నానండి. బావని పచ్చడి చేయమంటావా ఫ్రై చేయమంటావా అంటే దొండకాయ ఇంకా టమాటాలు నలిగేసి ఇంకా కర్రీ ఫ్రై ఇంకా అంటే వాటర్ పోయకుండా ఇంకా ఫ్రై చేయరాజి టమాటాలు అవి చేయి బాగుండిద్ది అని చెప్పాడు. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే త్వర త్వరగా బెండకాయలు మొత్తం కట్ చేసుకొని ఇంకా ఫ్రై అయితే చేస్తానండి. చూసేద్దాం నా స్టైల్లో ఫ్రై ఎలా ఉండిద్ది అని చెప్పి. మళ్ళీ ఇంక పచ్చడి చేస్తే పిల్లలు తినరు కదా, ఫ్రై చేయి అన్నాడు. త్వర త్వరగా బెండకాయలు మొత్తం కట్ చేసుకుందాం.
ఈ బెండకాయలు అయితే కట్ చేయటం అయిపోయింది కదా, ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత టమాటా కూడా కట్ చేసుకోవాలి. ఏంటిదిరా ఆడబెట్టుకో. మొత్తం అయితే కట్ చేస్తున్నట్టే కదండి. ఇంకా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఒకసారి బెండకాయలు మొత్తం వేసుకొని ఇంక సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. కరెంట్ పోయిందండి, ఇంకా అంత బ్లర్గా పడుతుంది. పిల్లలు ఏం బయట ఆడుకుంటున్నారు. మొత్తం కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇంకా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుందాం అండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత పసుపు వేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం అండి మగ్గేంత వరకు. మూత పెట్టేసుకుందాం.